monalisa Kumbh Mela ద్వారా ఓవర్ నైట్ స్టార్ అయినప్పటి నుంచి పరిచయం అక్కర్లేని పేరుగా మారిపోయింది. ప్రయాగ్రాజ్ వేదికగా జరుగుతున్న మహాకుంభమేళాలో ఆమె చక్కని చిరునవ్వు, అందమైన కళ్ళతో రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. ఆమె కళ్ళ అందానికి యువతే కాకుండా సినీ దర్శకులు సైతం ఫ్యాన్స్ అయిపోయారు. ఆమె క్రేజ్ ఎంతలా పెరిగింది అంటే డైరెక్ట్గా బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చే స్థాయికి అన్నమాట. బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా మొనాలిసాకు తన సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఆయన తెరకెక్కిస్తున్న the dairy of మణిపూర్లో హీరోయిన్గా సెలెక్ట్ అయింది. సినిమాకు సంబంధించి ఈ మధ్యనే ఆమెతో అగ్రిమెంట్ చేసుకోగా monalisa రెమ్యునరేషన్ ఎంతో తెలుసా అంటూ ఓ పోస్ట్ వీడియో వైరల్ అవుతుంది. గెస్ చేయండి చూద్దాం. అవును, అక్షరాల 21 లక్షల రూపాయల రెమ్యునరేషన్ అందిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా లోకల్ బ్రాండింగ్ కోసం మరో 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయల వరకు కాంట్రాక్ట్ సైతం ఇచ్చినట్లు స్థానిక మీడియా కథనాలు చెబుతున్నాయి. సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని హైప్ చేస్తుందో తెలియదు. కొందరు సామాన్యులు సైతం ఎలాంటి హంగామా లేకుండా రాత్రికి రాత్రే స్టార్లుగా మారిపోతుంటారు. అలాంటి కోవకు చెందిన వారే monalisa. స్వస్థలం మధ్యప్రదేశ్ ఇండోర్ సమీపంలోని మహేశ్వర్. అయితే ప్రయాగరాజ్లో ప్రారంభమైన మహాకుంభమేళాలో పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకునేందుకు ఆమె కుటుంబం ఉత్తరప్రదేశ్కు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆమె కుంభమేళాలో పూసలు దండలు అమ్ముతూ ఉండగా ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఆమెను కొన్ని ప్రశ్నలు అడుగుతున్న వీడియోను సోషల్ మీడియాలో వైరల్గా చేశాడు. దీంతో monalisa రాత్రికి రాత్రే సెన్సేషనల్ స్టార్గా మారిపోయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.